రాముగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దౌకాన కంటి పాపల వెలుగులా అందరికి కాంతిని ఇవ్వడం కోసం గోదావరి కనిగ పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దౌకాన ఈ నెల పదమూడున గొప్ప ప్రారంభం రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్ గోదావరికని డాక్టర్ లక్కం శ్రీకాంత్ డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శాస్త్ర చికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పలేశ్వర్ వి శ్రీనివాస్ గౌడ్ రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం రండి విస్ చేయండి లక్కం పద్మాభిక్షపతి డాక్టర్ కె శ్రీలతా నరేష్ డాక్టర్ లక్కం కీర్తి శ్రీనాథ్ల శుభాకాంక్షలతో వార్తల్లోని ముఖ్య అంశాలు స్మార్ట్ ఫోన్ తీసిన ప్రాణం ప్రజాభ్యుదయాన్ని మరిచిన ప్రజాప్రతినిధి ఒంటెద్దు పోకడలో రియాజ్ అహ్మద్ ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్ వివరాలు తల్లిదండ్రులు తనకు స్మార్ట్ సెల్ ఫోన్ కొనివ్వలేదని కలత చెందిన ఓ యువతి ప్రాణాలను తీసుకుంది ఈ హృదయ విదారక సంఘటన ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ పోరటిపల్లిలో జరిగింది డిప్లొమా విద్యను అభ్యసిస్తున్న పద్దెనిమిది సంవత్సరాల కోక రోజా కొద్ది రోజులుగా కూలీ పనులు చేసుకునే తన తల్లిదండ్రులను స్మార్ట్ ఫోన్ కొనివ్వాలని కోరింది ఆర్థిక ఇబ్బందుల పరిస్థితుల నేపథ్యంలో జీతం రాగానే సెల్ ఫోన్ కొనిస్తామని చెప్పారు దీంతో కలత చెందిన రోజా ఇంట్లో ఎవరు లేని సమయంలో చున్నీతో పై కప్పుకు ఊరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది ఈ సంఘటనపై మృతురాలి తల్లి పల్లవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎన్టీపీసీ పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు రామగుండం నియోజకవర్గంలో ప్రజా సంక్షేమాన్ని స్థానిక శాసనసభ్యుడు పూర్తిగా విస్మరించారని ఇక్కడి ప్రజల ఆశలను బొమ్ము చేశాడని కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు ఈరోజు గోదావరి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మక్కాన్ సింగ్ మాట్లాడారు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు ఈ విలేకరుల సమావేశంలో నాయకులు బొంతల రాజేష్ మహంకాళి స్వామి కాల్వలింగస్వామి గాదం నందు ఫక్రుద్దీన్ యుగేందర్ తదితరులు ఉన్నారు మక్కాన్ సింగ్ మాటలను విందాం చెప్పుకున్నాం ప్రాణాలు తీసుకుంటాను కానీ ఇలా ఆ సోదరి చనిపోతే శాసనసభ్యుడైనటువంటి నువ్వు ప్రజా సంక్షేమాన్ని మరిచి ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రజల బంగారు కుటుంబాలు అయ్యేటట్టు చేయలేదు మీ కుటుంబం బంగారు కుటుంబం అయితే చేసే కార్యక్రమంలో చాలా స్పీడ్ గా ముందుకెళ్తున్న విషయాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఇలా ఓపెన్ కాస్ట్ ఇక్కడ రాకుండా చేస్తామన్నాం మెడల్ కోసుకుంటానో ఇలా ఓపెన్ కాస్ట్ ప్రారంభం ఇవాళ రామగుండం ఎన్టీపీసీలో ఉద్యోగాలు ఉన్నావు ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తేనే రామగుండంలో విద్యుత్ పవర్ హౌస్ బంద్ అవుతా ఉంది ఎన్నికలు వస్తున్నాయి కుట్రతోటి మూడేళ్ళు దాన్ని కాపాడి దాని తర్వాత తీసుకునే కార్యక్రమంలో చాలా చురుగ్గా ఇవాళ జనుకోవాళ్ళు ప్రయత్నం చేస్తామంటే ఒక్క అంశంలో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేయటటువంటి శాసనసభ్యుడు చేతగాని శాసనసభ్యుడు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాం ఈరోజు రామగుండంలో కేసీఆర్ ఇవాళ చెప్పిం మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పి ఇవాళ మెడికల్ కాలేజ్ ఇస్తా అన్నటువంటి మరి దాని అంశంలో ఏ ఒక్క రోజైనా గట్టిగా అసెంబ్లీలో కానీ నాయకుల దగ్గర గట్టిగా మాట్లాడగలిగినావా ఇవాళ సింగరేణి కార్మికులకు విషయంలో ఎక్కడైనా ఉచితంగా ఎలాంటి నిష్పక్షపాతంగా డిపెండెంట్ ఉద్యోగాలు కానీ లేకపోతే ఉద్యోగాలకు సంబంధించిన అంశంలో ఎక్కడైనా స్పష్ట ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవకాన కంటిపాపలా వెలుగులా అందరికి కాంతిని ఇవ్వడం కోసం గోదావరి గిరిగ పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవకాన ఈ నెల పదకొండున గొప్ప ప్రారంభం రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్ గోదావరి గణి డాక్టర్ లక్కం శ్రీకాంత్ డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి చికిత్సలతో చికిత్సంగా మంత్రుల వి శ్రీనివాస్ గౌడ్ రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం రండి లక్కం పద్మాభిక్షపతి డాక్టర్ కె శ్రీలత నరేష్ డాక్టర్ లక్కం కీర్తి శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దౌకా సింగరెండ్లో బలమైన శక్తిగా ఎదిగిన హెచ్ఎంఎస్ను తన ఒంటెత్తు పోకడంతో రియాజ్ అహ్మద్ సంఘాన్ని బలహీనపర్చాడని సంఘ నిధులను స్వహా చేశాడని హెచ్ఎంఎస్ నేతలు కొందరు ఆరోపించారు ఈరోజు గోదార్కన్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు ఇందులో నాయకులు సిహెచ్ నారాయణ రెడ్డి సిహెచ్ ఉపేందర్ శ్రీనివాస్ రాజయ్య చంద్రయ్య శంకర్ రవి కుమారస్వామి రాజమాల్లు తదితరులు ఉన్నారు ఈ సందర్భంగా నారాయణ రెడ్డి చేసిన ఆరోపణలు విందాం మన సింగరేణి కాలరీలో హెచ్ఎంఎస్ అప్లికేషన్ సింగరేణి మైనర్స్ అండ్ ఇంజనీరింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మేము నేను జాడూర్గా కొందరం కలిసి ఓపెన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది దాని ద్వారా రియాజ్ గారు ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మా యూనియన్లకు నేనే తీసుకొచ్చిన హెచ్ఎంఎస్ అప్లికేషన్ హెచ్ఎంఎస్కు నేనే గోదావరి కన్లో స్టార్ట్ చేసి సింగరేణిలో నడిపించడం జరిగింది ఈయన అంచెల అంచెలుగా ఈయన కొంచెం ఓ ఒంటెత్తుపోకడ పోవడం వల్ల చాలామంది దూరం అవ్వడం జరిగింది అయితే రెండవ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండులో రెండు ఏరియాలో ఎలక్ ఎలక్షన్ జరిగింది సింగరేన్లో ఆ రెండు వేల పన్నెండులో మేము రెండు ఏరియాలో గెలవడం జరిగింది ఆ రెండు ఏరియాలో గెలిచిన సభ్యత్వం దాదాపు అరవై లక్షల రూపాయలు ఆయన సొంతంగా వాడుకున్నాడు మేము ఒక పదిహేను లక్షలు వాడుకోంగానే మేము అడిగినాము రియాజ్ గారు అట్లా కాదు ఏదన్నా ఉంటే ఒక సిస్టంగా నువ్వు వాడుకోవాలి సిస్టమ్ ఒక బే ట్రెజరీని పెట్టి నడిపించాలి ఎవరైనా కూడా ఏ యూనియన్లో కూడా ముగ్గురు మీద ఖాతా ఓపెన్ చేస్తారు బ్యాంక్ అకౌంట్ దాంట్లో ఇద్దరు ఆపరేటర్ చేస్తారు ఐస్పర్ ట్రేడ్ యూనియన్ యాక్ట్ అని నేను చెప్పిన చెప్పినందుకు నన్ను మెరుగురాజేను కేశవరెడ్డిని ఒక ఐదుగారు గట్టిగా మేము నిలదీసి అడిగినందుకు మమ్మల్ని పక్కకు పెట్టినాం ఇదేందుకు పక్కకు పెట్టినవి ఏందని మనం నాయ నరసింహరెడ్డి గారు కూడా అడుగుతా రామగుండంలోని టిఎస్ జెనుకో ఉద్యోగి అయ్యూబ్ ఖాన్ ప్రైవేట్ టీచర్లకు నిత్యావసర వస్తువులను ఈరోజు పంపిణీ చేశారు తన ఉదారతను చాటుకున్నారు అయ్యూబ్ ఖాన్ గత తొమ్మిది నెలలుగా ప్రైవేట్ టీచర్లు ఉపాధి లేక వేతనాలు లేక పడుతున్న బాధలను చూసి చెలించి పది మంది ప్రైవేట్ టీచర్లకు తన అపన్న హస్తాన్ని అందించారు ఈ కార్యక్రమంలో పీటీఏ జనరల్ సెక్రటరీ కెఎస్ నందు బాధ్యులు కర్నూరి లక్ష్మణరావు తదితరులు ఉన్నారు తొమ్మిదో డివిజన్ పరిధిలోని జనగామ గ్రామంలో డివిజన్ కార్పొరేటర్ జనగామ కవితా సరోజిని ఆధ్వర్యంలో ఈరోజు ఐదు లక్షల రూపాయల వ్యయంతో పలు వీధుల్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో శివస్వామి రాములు దొరగండ్ల కుమరయ్య అనసూర్య మహిళలు తదితరులు పాల్గొన్నారు రాముగుండం పారిశ్రామిక ప్రాంతంలో అందిన సమాచారం మేరకు కరోనా ర్యాపిడ్ పరీక్షలు ఈరోజు జరిగాయి గోదావరికెన్ ప్రభుత్వ ఆసుపత్రిలో పద్నాలుగు మందికి ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఒకరికి నిర్ధారణ వచ్చింది రామగుండం పిఎస్సిలో పదమూడు మందికి ర్యాపిడ్ చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు రామగుండం యూపీఎస్సిలో నలుగురికి లక్ష్మీపురం యూపీఎస్సిలో డెబ్బై తొమ్మిది మందికి అడ్డగుంటపల్లి యూపీఎస్లో యాభై మందికి ఫైవింగ్ క్లెన్ యూపీఎసీలో పదిహేడు మందికి జనగామ యూపీఎసీలో అరవై మూడు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు మొత్తంగా ఇక్కడ ఈరోజు రెండు వందల నలభై మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఒకరికి కరోనా వచ్చింది ఇంతటితో గాంధీగిరి వార్తల సమాప్తం నమస్కారం